టిడిపి జాతీయ ప్రధాన కార్యదర్శి ఎక్స్ఎమ్మెల్సీ బీద రవిచంద్ర సంచలన మీడియా సమావేశం నిర్వహించారు. టిడిపి ఎందుకు అవసరమో ప్రజలకి అర్థమైందని అన్నారు. వైసీపీ ప్రభుత్వం వచ్చి నాలుగున్నర సంవత్సరాలు అవుతున్నా ప్రజలకు చేసిందేం లేదని అన్నారు. ఎమ్మెల్యేలు, మంత్రులు అవినీతి అక్రమాలు తప్ప ప్రజలకు చేసిందేం లేదన్నారు బీద రవిచంద్ర. మీడియా సమావేశంలో టిడిపి పార్లమెంటరీ జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్, టిడిపి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి, టిడిపి నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, అనురాధ, భూలక్ష్మి పాల్గొన్నారు.
ఎవరికి ఓట్లు వేశారనే ఆలోచన చేయలే. అభివృద్ధే ధ్యేయంగా ఆనాటి మంత్రి నారాయణ గారు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, జిల్లా ప్రతినిధులందరూ పనిచేశాం. ఈరోజు నెల్లూరు జిల్లా స్వాతంత్రం ముందు నుంచి నెల్లూరు జిల్లాకు ప్రాముఖ్యత ఉంది. నెల్లూరు జిల్లా అంటేనే ఆనాటి స్వాతంత్ర పోరాటం నుంచి నిన్నటి వరకు సేవా రంగంలో కానీ, కాంట్రాక్టర్లుగా కానీ, పారిశ్రామికవేత్తలుగా కానీ అనేక రంగాల్లో ఈ దేశమంతా ఆతిథ్య రంగంలో కానీ, మెడ్రాస్కు పోయినా, బెంగళూరుకు పోయినా, హైదరాబాద్ పోయినా, ఢిల్లీకి పోయినా నెల్లూరు హోటల్స్, నెల్లూరు రెస్టారెంట్లు అన్ని రంగాల్లో కూడా నెల్లూరుదో ప్రాముఖ్యత. ఏమిటి ఈనాటి పరిస్థితి? నెల్లూరు జిల్లా రాజకీయాలు చూస్తున్నారు. రాజకీయాల్లో చాలా హుందాగా ఎవరు ఏ పార్టీలో ఉన్నా ఇక్కడ విమర్శలు కానీ రాజకీయ పోరాటాలు కానీ ఎంతో గౌరవప్రదంగా కొనసాగేటువంటి పరిస్థితి నెల్లూరు జిల్లాలో. ఇక్కడి నుంచి ముఖ్యమంత్రులు అయ్యారు, గవర్నర్లు అయ్యారు, కేంద్ర మంత్రులు అయ్యారు. ఈ రాష్ట్ర రాజకీయాల్లోనే ఈనాటి తెలంగాణ అయినా ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ అయినా నెల్లూరు రెడ్లంటే ఓ ప్రత్యేకత. చివరికి నెల్లూరు పెద్ద రెడ్ల గురించి సినిమాలో కూడా ప్రస్తావన చూశాం. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి ఏంటి? పారిశ్రామికవేత్తలుగా, కాంట్రాక్టర్లుగా దేశవ్యాప్తంగా పేరు గడించినటువంటి నెల్లూరు కుటుంబాలు ఈనాడు తమ కంపెనీలకు, తమ వ్యవస్థలకు తామే పెద్ద పాలేర్లుగా మారిపోయినటువంటి పరిస్థితి.
తమ వ్యాపారాలు తమ ఇష్ట ప్రకారం నడుపుకోలేక, జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లు నడపలేక, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పంచిపెట్టలేక కుమిలిపోతున్నటువంటి పరిస్థితి ఈనాడు ఆంధ్రప్రదేశ్ నెల్లూరు అయినా ఏ జిల్లా అయినా కూడా. నెల్లూరు జిల్లాలో రాజకీయ పోరాటాలే చూశాం. ఈ మధ్యనే సత్యాగ్రహ దీక్ష చేపట్టారు చంద్రమోహన్ రెడ్డి గారు. దాన్ని ఎదుర్కొనేదానికి అధికారులు రాలా, అక్కడ జరిగే అక్రమ మైనింగ్ ఆపేదానికి ఎవరూ ముందుకు రాలా. కానీ హిజ్రాల చేత ఎందుకు పంపించారో, వాళ్ళు ఎందుకు వచ్చారో కానీ ఒక సెకండ్ రాజకీయాలకి నీచ స్థాయికి దిగజారినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేల కోట్ల దోపిడీకి గురవుతున్నాయని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, కురుగొండ్ల రామకృష్ణ గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు అందరూ ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తే దానికి పరిష్కారం కాదు. వైకాపా నాయకుల కంటే హిజ్రాలనే నమ్ముకున్నట్టున్నాడు జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వీళ్ళకంటే వాళ్ళే ధైర్యవంతులు అనుకున్నట్టున్నారు. కానీ వాళ్ళకి అక్కడ పోయిందాక తెలిసినట్లే ఎందుకు పోయాము. హిజ్రాలంటే వారి అవసరాలని, వారి ఇబ్బందులను గుర్తించి పెన్షన్ ఇచ్చినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. వారిని అసాంఘిక కార్యక్రమాలకు వాడుకోవాలనేటువంటి ప్రయత్నం చేసిన పార్టీ ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఒకటే అడుగుతున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయకూడదో ఆలోచించమని నెల్లూరు ప్రజలను కోరుతున్నాం. పంతొమ్మిది వందల ఎనభై మూడు తొంభై నాలుగు లాగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీకి పది స్థానాలు ఇవ్వండి, తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వండి, ఈ జిల్లా అభివృద్ధి చెందాలంటే, ఈ జిల్లా ప్రశాంతంగా కొనసాగాలంటే తెలుగుదేశం పార్టీకి ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పది స్థానాలు, రెండు ఎంపీలు తెలుగుదేశం పార్టీకి అవకాశం ఇవ్వండి అని నెల్లూరు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. చూశారు మీరు, విభజిత ఆంధ్రప్రదేశ్లో ఐదు సంవత్సరాలు తెలుగుదేశం ఏం చేసింది? అది గ్రామం అయినా మున్సిపాలిటీ అయినా ఏం జరిగిందో ప్రతి ఒక్కరు చూశారు.
జగన్మోహన్ రెడ్డికి కూడా ఓ అవకాశం ఇచ్చారు. ఏ విధంగా పరిపాలన ఉందో ప్రజలు అన్నీ గమనించారు. అందుకే కోరుతున్నాం, భవిష్యత్తులో జరగబోయే ఎన్నికల్లో సంపూర్ణ మెజారిటీ తెలుగుదేశం పార్టీకి ఇవ్వండి. నెల్లూరు జిల్లా నుంచి నలుగురు ఎంపీలు ఉన్నారు నెల్లూరు జిల్లాలో. పార్లమెంటు గెలిచిన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, గురుమూర్తి గారు, రాజ్యసభ సభ్యులుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, బీదా మస్తాన్ రావు గారు. ఏమి చేశారో ఈ జిల్లాకు ఒక్కసారి ఆలోచించండి. మంత్రిగా, ఇరిగేషన్ మంత్రిగా అనిల్ కుమార్ గారు, ఈనాటి వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, శాసనసభ్యులు సంపూర్ణ అధికారం ఇచ్చారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు సంవత్సరం ముందే ఏం చేయలేకపోతున్నాం, మమ్మల్ని నమ్మి ఓట్లేసిన ప్రజలకి ఏమీ చేయలేనటువంటి పరిస్థితుల్లో మాకెందుకు ఈ పదవని బయటకు వచ్చినటువంటి పరిస్థితులు నిన్నటి రోజున చూసాం. ఒక్కో శాసనసభ్యుడు, మంత్రులు ఏ విధంగా వారికి ఉన్నటువంటి బాధ, ఆవేశం, ఆగ్రహాన్ని వెళ్ళగక్కుతున్నారు. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే, ఈ నెల్లూరు జిల్లాని వీళ్ళ బారి నుంచి రక్షించుకోవాలంటే తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించమని చెప్పి కోరుతున్నాం. ఎక్కడ పట్టినా సభలు పెట్టారు, సామాజిక యాత్రలు ఏం చేశారని మిమ్మల్ని ఆదరించాలా ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనారిటీలు అని అడుగుతున్నాం. ఈ రాష్ట్రంలో పదవులు ఇచ్చారు, గౌరవం ఉందా? ఆ వర్గాలను ఏదన్నా ఆదరించారా? ఆ వర్గాల కార్యక్రమాలు ఒక్కటన్నా అమలు చేశారా? ఎస్సీ కార్పొరేషన్కి నిధులు ఇచ్చారా? ఎస్టీ కార్పొరేషన్కి నిధులు ఇచ్చారా? బీసీ కార్పొరేషన్ ఉందా? కనుమరుగు అయిపోయిందా? మైనారిటీ కార్పొరేషన్ ఏనాడైనా పట్టించుకున్నటువంటి పరిస్థితి ఉందా? ఆఖరాకి క్రిస్టియన్ కార్పొరేషన్ మేము ఈరోజు చెప్పుకోగలం, నగర మేయర్గా లేకపోతే మంత్రులుగా, శాసనసభ్యులుగా ఏ వర్గాలకి ఏం చేశామో పదే పదే ఈరోజు వీధుల్లో తిరిగి చెప్పగలుగుతున్నాం. మీకు చెప్పే పరిస్థితి ఉందా? సోమశిల గురించి పట్టించుకున్నారా? తెలుగుగంగ గురించి పట్టించుకున్నారా? ఎక్కడైనా పెండింగ్ ఉన్నటువంటి కాలువలను పూర్తి చేసినటువంటి పరిస్థితి ఉందా? టిడ్కో ఇళ్ళు ఏమైపోయినాయి? ఒక్క రోడ్డు వేసినటువంటి పరిస్థితి ఉందా?
మేము ఇల్లు కడితే పెయింట్లు మార్చడం తప్పితే చేసిన పరిస్థితులు లేవు. ప్రత్యేక హోదా ఏమైంది? ప్రతి ఏటా డిఎస్సి ఏమైంది? రెండు లక్షల అరవై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఏమయ్యాయి? నేను అధికారంలోకి వస్తే మద్యపాన నిషేధం చేశాకే ప్రజల ముందుకు వస్తానన్న జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా కుటుంబ వ్యాపారంగా మార్చేశాడు ఈ రాష్ట్రంలో సారాయి మద్యం వ్యాపారాలను, గంజాయి, డ్రగ్స్. ఎక్కడ చూసినా కాలేజీల్లో చాక్లెట్లు, శనగ ముద్దలు దొరుకుతాయో లేవో కానీ ఎక్కడికి పోయినా డ్రగ్స్. పబ్బులకు బాబల్లే, దానికి ప్రత్యేకించి ఆఫ్రికన్స్, నైజీరియన్స్ రాబల్లే. తడ నుంచి కావిలి దాకా గంజాయి కావాలన్నా, డ్రగ్స్ కావాలన్నా ఎవరు అమ్ముతున్నారు? ఏ పార్టీ? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఉపాధిగా మారిపోయింది గంజాయి, డ్రగ్స్ వ్యాపారం. ఒక్క పని ఈరోజు అంగన్వాడీలు ఏం మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు? తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఇస్తా, చంద్రబాబు నాయుడు ఇచ్చేది కాదని. ఈరోజు అంగన్వాడీల మీద ఎస్మా పెట్టి ఏ విధంగా బెదిరిస్తున్నారు? One nought four, one nought eight సిబ్బంది, మున్సిపల్ కార్మికులు, టీచర్లు, సిపిఎస్ ఒక్కటైనా తొంభై ఐదు శాతం మా హామీలు అమలు చేస్తున్నామన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరిచ్చిన హామీల్లో ఏదైనా నెరవేర్చారా? ఉన్న పథకాలన్నీ రద్దు చేసి నవరత్నాల పేరుతో ప్రజల్ని మోసం చేయడం తప్పితే నలభై ఐదేళ్లు నిండిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు పెన్షన్లు అన్నారు, ఇచ్చారా? కుటుంబంలో ఎంతమందికి ఉంటే అంతమందికి అమ్మఒడి అన్నారు, ఇచ్చారా? పదే పదే రైతు భరోసా కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా పన్నెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, ఇచ్చారా? మోసం, దగ, అనునిత్యం అబద్ధపు ప్రచారం, పింక్ డైమండ్, కోడి కత్తి, నిన్ను పొడిచిన కోడి కత్తి కేసు విచారణ చేసుకోవాలని ఓ అసమర్థ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారింట్లో పింక్ డైమండ్ ఉందని చెప్పిన విజయసాయి రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఎక్కడుంది డైమండ్? నీ తండ్రిని నారాసుర రక్త చరిత్ర, నీ కుటుంబం కోసం నీ తండ్రి ముఖ్యమంత్రి కావడం కోసం అహర్నిశలు శ్రమించిన వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు విచారణ చేయలేని అసమర్థ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈ మూడు చాలు. నీ కోడికత్తి కేసు, నీ పింక్ డైమండ్, నీ చిన్నాన్న వివేకానంద రెడ్డి హత్య కేసు. నీ పరిపాలన ఎలాగుంది? నీ మీద దాడి చేస్తే దాన్ని ఎందుకు విచారించలేదు?
నీ కుటుంబాన్ని హత్య చేశారని చెప్పావు. ఎవరు హత్య చేశారో సిబిఐ మొత్తం ప్రజలు ఘోషిస్తున్నారు. వైఎస్ వివేకానంద రెడ్డి కుటుంబం పదే పదే అబద్ధ ప్రచారం. ఆయన పేదల పక్షానంట, తెలుగుదేశం పార్టీ భూస్వాములు, ధనస్వాములు, పెద్దల పక్షం అంట. ఈ పేదల రక్తం పీల్చి మద్యాన్ని కుటుంబ వ్యాపారంగా, ఇసుక, మైనింగ్ మొత్తం దోపిడీకి గురి చేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించాలి. ఓడిస్తేనే ఈ రాష్ట్ర భవిష్యత్తు. తెలుగుదేశం పార్టీ, జనసేన ఆదరించండి, ఆశీర్వదించండి అని చెప్పి నెల్లూరు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, గూడూరు డివిజన్ ఉంది, మైకా వ్యాపారం, సిలికా, ఈరోజు కొత్తగా క్వార్ట్జ్, లేక అక్కడ ఉన్నటువంటి అక్కడ భూస్వాములు, జమీందారులు, వేమారెడ్లున్నా, నల్లపురెడ్లున్నా, నేదురుమల్లున్నా, పెల్లేటి కుటుంబాలున్నా, సిద్ధారెడ్డి కుటుంబాలున్నా స్వాతంత్రానికి ముందు నుంచి మైకా ఎక్స్పోర్టర్లు, సిలికా. ఈనాడు ఉన్నటువంటి పొణకా శివకుమార్ రెడ్డి తెలుగుదేశం పార్టీలో అధికారంలో ఉంటే ఆయన సిలికా ఎక్స్పోర్టర్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వైకాపా నేత అయినా సిలికా బ్రోకర్లుగా మారిపోయారు వీళ్ళు. నల్లపురెడ్లకు మైన్లు ఉన్నాయి, నడుపుకునే పరిస్థితి లేదు. తమ మైన్లకు తామే కూలీలుగా మారిపోయారు. నేదురుమల్లి కుటుంబాలకు మైన్లు ఉన్నాయి, నడుపుకునే పరిస్థితి లేదు. ఈరోజు మైకా ఓనర్లు తమ మైన్లు ముందు నిలబడి కూలీలు దండుకున్నట్టు టన్నుకింతని దండుకునే పరిస్థితి. మీరందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రావాలని కోరుకున్నారు. ఈరోజు ఏంటి మీ పరిస్థితి? ఒక్కసారి ఆలోచించండి. భూస్వాములుగా, జమీందారులుగా పేదల పక్షాన కొందరు పోరాడితే, సేవ ద్వారా కొందరు ఆ ప్రజలకి సేవ చేస్తే గూడూరు డివిజన్ అంటేనే ఓ ప్రత్యేకత. ఇంకా మీకు అవసరమా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ? మీ ఇళ్లలోకి వస్తారు, ఇప్పుడు మీ మైండ్లు, మీ వ్యాపారాలు ఆక్రమిస్తున్నారు. రేపు మీరు ఇల్లు ఖాళీ చేసే పరిస్థితులు వస్తాయి. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈ జిల్లాలో ఆదరిస్తే, అవకాశం ఇస్తే మాకెవరికి పోయేదేం లేదు. ఇప్పటికైనా ఆలోచన చేయండి. ఈ రాష్ట్రం కోసం, నెల్లూరు జిల్లా కోసం తెలుగుదేశం పార్టీని ఆదరించమని నెల్లూరు జిల్లా ప్రజలను కోరుతున్నాం. చూశారు, ఐదేళ్ళు అవకాశం ఇచ్చారు, మీకేం జరిగిందో చూశారు. కళ్ళు తెరవండి. నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీని ఆదరించమని చెప్పి కోరుతున్నాం. పదికి పది స్థానాలు, రెండు ఎంపీలు తెలుగుదేశం పార్టీని గెలిపించమని ఈ నూతన సంవత్సర సందర్భంగా కోరుతూ అందరికీ మీడియా ద్వారా మీడియా మిత్రులకి, మీడియా యాజమాన్యాలకి, నెల్లూరు జిల్లా ప్రజలకి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాం. ఇంకేదైనా ఉంటే మీ క్వశ్చన్లు ఉంటే చెప్పండి.
రాష్ట్రంలో వైసీపీ నుంచి అనేక మంది తెలుగుదేశం పార్టీ వైపు చూస్తున్నారని చెప్పి ప్రచారం జరుగుతుంది. గతంలో కూడా మీరు చెప్పారు, మా వైపు నలభై మంది ఎమ్మెల్యేలు సిద్ధంగా ఉన్నారు. అలాంటి పరిస్థితులు ఇంకా రాబోయే రోజులు ఉన్నాయి.
అంటే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఆయన సహజ శైలికి విరుద్ధంగా జగన్మోహన్ రెడ్డి గారు చొక్కా పట్టుకోమన్నాడు, కాల్చి చంపేయమన్నాడు. ఏనాడు కూడా చంద్రబాబు నాయుడు గారు అటువంటి భాష రాజకీయాల్లో వాడడు, వాడలేదు కూడా. సైకో అని బాబు గారు మాట్లాడినప్పుడు మేమందరం కూడా ఆశ్చర్యపోయాం. ఏంది బాబు గారు ఇంత కఠినంగా మాట్లాడాడు అని. ఈరోజు అర్థమవుతుంది, అది మేం చెప్పట్లే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నారు, వాళ్ళ ఎంపీలు, వాళ్ళ ఎమ్మెల్యేలు మొత్తం అక్కడ ఏం జరుగుతుంది, ఏ విధంగా పరిస్థితులు ఉన్నాయనేటువంటిది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పొత్తు ఎక్కడ పెట్టుకున్నాడు? ఎక్కడైనా ఈ భారతదేశ రాజకీయాల్లో జైలు గోడలు ముందు నిలబడి పొత్తులు ప్రకటించుకున్నాయి ఉన్నాయా? అమావాస్య రోజు మిట్ట మధ్యాహ్నం పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రానికి జరుగుతున్నటువంటి, జరగబోతున్నటువంటి ప్రమాదం, మనందరం ఏకం కావాలా, వ్యక్తిగత ప్రయోజనాలను కొంత పక్కన పెట్టి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే అందరం కలిసి పనిచేయాలని ప్రకటించారు. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా ఉంది ఆగ్రహం ఉంది. ఇప్పుడే చెప్పాను నేను, ఎప్పుడు వాడకూడదు అనుకున్నాం పేర్లు కొన్ని చెప్పక తప్పలేదు మాకు కూడా.
ఎందుకంటే నేను గూడూరు స్టూడెంట్ని, గూడూరులో దాదాపు ఇరవై ఏళ్ళు పెరిగా నేను. అక్కడ కుటుంబాలు, ఆడ ఉన్న వ్యాపారాలు వాళ్ళ చిన్నప్పటి నుంచి చూసిన పరిస్థితి కాబట్టి ఏ విధంగా ఉందనే దానికి చెప్పాలి. ఇంకా చెప్పకపోతే ఇంకా భ్రమల్లో ఉంటే ఎందుకు తెలుగుదేశంకు ఓటేయాలా? తెలుగుదేశం పార్టీకి అధికారం కొత్త కాదు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి చూసాం, ప్రతిపక్షాలు చూసాం. కానీ ఇటువంటి దారుణమైన పరిస్థితులు ఎన్నడూ లేవు, ఏ రాష్ట్రంలో లేవు, ఎక్కడ కూడా ఇటువంటి పరిస్థితులు లేవు. అందుకనే ఆ పిలుపునివ్వాల్సి వచ్చింది.
తెలంగాణలో మారిన ప్రభుత్వం రాష్ట్రం మీద ఏమైనా ప్రభావం చూపించే అవకాశం ఉందా?
అంటే సంక్షేమం నేను బటన్ నొక్కుతున్నా, నేను బటన్ నొక్కుతున్నా అని జగన్మోహన్ రెడ్డి గారు మభ్య పెడుతూ వచ్చారు. బటన్ నొక్కడం ఒకటే కాదు, తెలుగుదేశం మేము ఒకటే డిమాండ్ చేశాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలుగా డిమాండ్ చేస్తున్నాం. మీకు ధైర్యం ఉంటే తెలుగుదేశం పార్టీ పథకాలు ఎన్ని రద్దు చేశారో ప్రకటించగలరా అని, ఏ కార్పొరేషన్కి ఎన్ని నిధులు ఇచ్చారో ప్రకటించగలరా అని అడిగాం. చెప్పే పరిస్థితి ఉందా? ఎక్కడైనా తెలుగుదేశం పార్టీ పథకాలు ఇవి ఉన్నాయి, ఇవి రద్దు చేశాం చెప్పమనండి. తెలుగుదేశం పార్టీ సంక్షేమానికి ఇంత ఖర్చు పెట్టింది, మేము ఇంత ఖర్చు పెట్టామని చెప్పే పరిస్థితి ఉందా? ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చాక బ్రాందీ షాపుల్లో క్యాషే ఎందుకు తీసుకుంటున్నారు చెప్పే ధైర్యం ఉందా? అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చాక ప్రభుత్వ బ్రాందీ షాపుల్లో ఎవరు ముందు అమ్ముతున్నారో ఆ ఫ్యాక్టరీలు ఎవరు అని చెప్పే దమ్ముందా? ఇసుకకి కాంట్రాక్టర్లు ఏనాడైనా ప్రభుత్వ చలానాలు కాకుండా లక్షల్లో క్యాష్, ప్రభుత్వ అధికారులు లక్షల్లో క్యాష్ ఎందుకు తీసుకుంటున్నారు? చలానాలు ఎందుకు కట్టించుకోవట్లేదు? బీడీలు ఎందుకు తీసుకోవట్లేదు చెప్పే దమ్ముందా? చంద్రదీప్ ఐదేళ్ల తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు, ఇసుక మీద కేసులు, మద్యం మీద కేసులు, ఐదేళ్ల తర్వాత ఎలక్షన్ల ముందు ప్రతి ఒక్కరిని బెదిరించి భయపెట్టి లొంగ తీసుకొని మళ్ళీ అధికారంలోకి రావాలనుకునే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద భ్రమలు వీడిపోయినాయి.
బటన్ నొక్కుడు ఉంటుందే మీ ప్రభుత్వం వస్తే తీసేస్తారా?
చాలా స్పష్టంగా చెప్పాం, సంక్షేమ కార్యక్రమాలు రద్దు కావు. సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేయడం ద్వారా మేము అధికారంలోకి వచ్చాక పరిపాలన సాగించడం కాదు తెలుగుదేశం పార్టీ. ఆదాయం ఎలా పెంచుకోవాలి? ఐదు సంవత్సరాలు అధికారం ఉన్నారు తెలుగుదేశం పార్టీ. ఆర్టీసీ ఛార్జీలు పెరిగినాయా? కరెంటు ఛార్జీలు పెరిగినాయా? మాట చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు, పెంచలేదు కదా. జగన్మోహన్ రెడ్డి గారు తొమ్మిది సార్లు పెంచారు కరెంటు ఛార్జీలు. పన్నులు అందరూ చెప్తున్నారు కదా, చెత్త ముఖ్యమంత్రి చెత్త పన్ను అని. ఎందుకు చెప్తున్నారు?
ఎంపీ అభ్యర్థి ఎవరు సార్?
త్వరలో నిర్ణయిస్తారు పార్టీ.
అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పడం ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది, కేవలం మౌత్ పబ్లిసిటీ, కనీసం వాళ్ళు ఎంపీ అభ్యర్థులు కూడా పెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారనేది వాళ్ళ ఆరోపణ.
ఇప్పుడు ఆ సమస్య ఎవరుకుంది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఐదు విడతల మీటింగులు పెట్టుకొని వాళ్ళ పార్టీలో వాళ్ళ అభ్యర్థులు ఉండకూడదని, ఒక ఆయన ఉంటే నేను రానని ఒక ఆయన, ఒక ఆయన ఉంటే మేము రావని ఒక ఆయన, వాళ్ళ గోళని మా మీద ఎందుకని చెప్పడం. అయ్యా మేము ఓడిపోతున్నాం, మాకు వద్దని పారిపోతున్నారు అక్కడ. ఇప్పుడు వాళ్ళు మీరే మీడియా మిత్రులందరూ మేము మేమే స్టోరీలు చూస్తున్నాం, పిలుపుల మీద పిలుపులు వస్తున్నాయి. నాలుగేళ్ల తర్వాత ఏదో ఒకటి మేమేమనుకుంటున్నాం అంటే నిన్న మధ్యాహ్నం దాకా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు వెళ్తాం అనుకున్నాం. ఆయన అసలు మాట్లాడట్లేదంట, చూడలేదంట. ఆడెవరో తలుపు సాటు ఎవరో మాట్లాడుతున్నారంటే వెళ్తాం, మా గురించి ఎందుకయ్యా? ఇప్పుడు వాళ్ళకి వేల కోట్లు పెట్టుబడులు పెట్టే వాళ్ళు అభ్యర్థులు ఉన్నారు.
ఓటర్ల జాబితాలో
వాళ్ళకి ఈ నెల్లూరు పార్లమెంటు ఏడు రోజులు క్వాడ్ జమ్మితే వెయ్యి కోట్లు వస్తుంది. ఆ వెయ్యి కోట్లు పార్లమెంటుకి అసెంబ్లీలకు పెడతారు. వాళ్ళకి వాళ్ళకు ఉంటారు అభ్యర్థులు, కాకపోతే కొట్టుకుంటున్నట్టున్నారు. అదేందో తెలియదు మాకు ఎందుకు కొట్టుకుంటున్నారు. ఎవరు పోటీ చేస్తే ఎవరు ఉంటారు వాళ్ళు నిర్ణయించుకోవాలి. మాదేముంది నిదానంగా చూసుకొని ఉంటుంది కదా. ఇప్పుడు రెండు వేల కోట్లు అంటే నెల్లూరు పార్లమెంటుకి రేపు ఖర్చు, అవన్నీ ఎదుర్కొనే వాళ్ళు ఆలోచన చేసి కదా.
సార్ ఓటర్ల జాబితాలో భారీగా తప్పులు తడకలు ఉన్నాయి. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరుగుతాయంటారా?
ఇప్పుడు వాళ్ళు వాలంటీర్ల ద్వారా ఓటర్ లిస్టు ద్వారా గెలవాలనుకుంటున్నారు. కేంద్ర ఎన్నికల కమిషన్కి అనేక ఫిర్యాదుల తర్వాత ఈరోజు రేపు పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో ఓటర్ లిస్ట్ అక్రమాల మీద స్వయంగా వాళ్లే వచ్చి సరిచేస్తామన్నారు. ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ ఆ ఓటర్ లిస్టులు సరిచేస్తారని చెప్పి అనుకుంటున్నాం.
ఇప్పుడు ఎన్ని నోటిఫికేషన్ వస్తున్నట్టు మీద ఉదయగిరి, కావలి, గూడూరు, వెంకటగిరి అభ్యర్థుల స్పష్టత లేకపోవడం వల్ల అక్కడ గ్రూప్ రాజకీయాలు జరుగుతున్నట్టుగా ఉంది.
గ్రూపులు రాజకీయాలు ఏం లేవు. ఇప్పుడు ఏ ఏ పార్టీలైనా ఏ ఎన్నికలైనా ఉంటారు అభ్యర్థులు కోరుకుంటారు. ఖచ్చితంగా అక్కడ అందరిని పిలిచి మాట్లాడతాం, పరిష్కారం చేసి త్వరలోనే అన్నీ సెటిల్ అయిపోతాయి.